హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగుండారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాం. ఈరోజైతే చినుకులు పొద్దుపోయి సందకాడ చినుకులు పడుతుంటే ఏదో పిట్ట వచ్చిందంట. అది ఏం పిట్టో చూద్దాం. ఏందైతే
బయటకు వచ్చులా నేనా బయటకు వచ్చిన పాట రెపరెప అనింది. అది ఏందా అని ఆయన పొయ్యి దగ్గరకు వచ్చా బయటికి. అని వచ్చే లోపల ఎగిరి బాండ్ల పైన నిలబడుకొని ఉంది అది. నా సాయి చూసి ఎగిరింది అనమాట అది.
ఎగిరిందా? ఆహా, సరే.
ఆ శనకలకి అక్కడికి వచ్చేసింది అనమాట అది.
అది
అదనమాట.
సరే, ఆడికి పోయి చూద్దాం పదని.
అది ఏ పక్షి అయింది చూడందా తెలీదు
ఏదైంది చూడందే తెలియదు.
తెలీదు నేను కూడా చూడలా, ఎగిరింది ఒకటి చూసి అంతే, అది ఏదయింది తెలియదు కదా.
సరే చూద్దాం పా. ఇదే నువ్వు చూసిందా? ఇది గుడ్ల గూబి అయిపోయినదా?
కొండలు చూడు ఎట్టున్నాయో, ఏం కదలటం లేదు.
పిల్ల గుడ్ల గూబి ఇది చిన్నదన్నమాట, అందుకని ఎగరలేకపోతుంది.
వర్షానికి వచ్చేసింది గుడ్ల గూబి పొయ్యి దగ్గరికి. చూడండి ఎలా చూస్తుందో, కళ్ళు చూడండి ఎలా ఉన్నాయో, పచ్చగా ఉన్నాయి కళ్ళు. ఈడియా తీస్తుంది కూడా కదలటం ఏమనదే. అమ్మో చూస్తుంది ఈడియా, అమ్మో కండ్లు చూడు ఎట్టున్నాయనా, కదలకుండా చూస్తుంది. ఏమనేది కలిపెట్టట చూసినట్టనా కరత.
ఇదేనండి మేము చూసిన పక్షి. దీనికి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.